ఘట్కేసర్ మండలం అంకుషాపూర్లో ఎక్సైజ్ అధికారులు దాడులు చేపట్టారు. Bigg Boss fame Mehaboob birthday సందర్భంగా పార్టీని నిర్వహించాడు. అయితే కాంటినెంటల్ రిసార్ట్ లో లిక్కర్ పార్టీ జరిగింది. అనుమతి లేకుండా పార్టీ నిర్వహించారని ఇద్దరిపై కేసులు నమోదు చేశారు. ఆ పార్టీలో లభించిన మద్యం బాటిల్స్ ని ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ సీజ్ చేసింది. పార్టీ ఆర్గనైజర్ మెహబూబ్ సోదరుడు సుభాన్ అలీతో పాటు రిసార్ట్ మేనేజర్ పై కూడా కేసు నమోదు చేశారు. పార్టీలో ఇరవై మందికి పైగా యువతీ యువకులు పాల్గొన్నట్టుగా ఎక్సైజ్ అధికారులు తెలిపారు. ఈ లిక్కర్ పార్టీపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి జ్యోతి అందిస్తారు.
అనుమతి లేకుండా లిక్కర్ పార్టీని కండక్ట్ చేస్తున్నటువంటి ఒక రిసార్ట్ మీద ఘట్కేసర్ ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ అధికారులు రైడ్స్ నిర్వహించారు. ఈ రైడ్స్ లో ఇద్దరి మీద కేసులు నమోదు చేయగా మొత్తం ఇరవై మంది యువతి యువకులు ఈ యొక్క ఈవెంట్ లో పార్టిసిపేట్ అయినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం మనం ఆ రిసార్ట్ దగ్గర ఉన్నాము. ఏదైతే ఘట్కేసర్ మండలం అంకుషాపూర్ గ్రామంలో ఉన్నటువంటి the continent resort లో బర్త్డే పార్టీని కండక్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. సోమవారం రాత్రి ఎవరైతే బిగ్ బాస్ ఫేమ్ మెహబూబ్ అతని బర్త్డే ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. అతని సోదరుడు ఈవెంట్ ఆర్గనైజర్ గా ఉన్నాడు. అతనికి సంబంధించినటువంటి ఫ్రెండ్స్ అంతా కూడా ఈ ఈవెంట్కి హాజరయ్యారు. ప్రధానంగా నగరంలో కావచ్చు, నగర శివారులో కావచ్చు, ఆ ఫామ్ హౌజులు, రిసార్ట్స్తో పాటుగా అపార్ట్మెంట్స్ మీద పూర్తి స్థాయిలో కూడా ఫోకస్ పెట్టారు. ఎందుకంటే బర్త్డే పార్టీ పేరిట రేవ్ పార్టీలు కూడా కండక్ట్ చేసినటువంటి ఆ సందర్భాలు కూడా మనం చూసాం. కాబట్టి ఇక్కడ ఒక అనుమతి లేకుండా లిక్కర్ సర్వీస్ చేస్తూ ఉన్నారు. దీంతో పక్కా సమాచారం అందుకున్నటువంటి excise task force officers raids నిర్వహించారు. ఆ మెహబూబ్ సోదరుడైనటువంటి శుభాన్ అలీతో పాటుగా ఆ ఈవెంట్ ఎవరైతే ఈ రిసార్ట్ మేనేజర్ ఉంటాడో సుధీర్ కుమార్ మీద, ఇద్దరి మీద కూడా ప్రజెంట్ కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. అయితే ఈ యొక్క ఇన్సిడెంట్ గురించి మనతో మాట్లాడేందుకు మేనేజర్ ఉన్నారు, ఒకసారి మాట్లాడదాము. అసలు ఎప్పుడు ఈ యొక్క రిసార్ట్ని బుక్ చేసుకోవడం జరిగింది, ఎంతమంది పార్టీకి వీళ్ళు ఇక్కడ అటెండ్ అయ్యారనే అంశం మీద మాట్లాడదాము. అసలు ఈ పార్టీకి అసలు ఎంతమంది అటెండ్ అయ్యారండి, మీరు అసలు పర్మిషన్స్ ఎందుకు ఇచ్చారు? అనుమతి లేకుండా లిక్కర్ పార్టీ అనేది జరగకూడదు కదా.
यहाँ उस दिन बर्थडे पार्टी था, महबूब उनका अ, पत, अ, वो thirty thirty to forty members तक आए थे।
Name
मैं वहाँ पे अ, उस, उस टाइम में नहीं था, मैं दूसरे में जो मैनेजर हैं सुधीर वही थे। अ, वो आने से पहले जब जब कस्टमर चेक इन करते हैं उनसे लिकर लाइसेंस जो भी है फॉर्मेलिटीज़ रहता है हमारा, वो फॉर्मेलिटीज़ पूरा करते हैं। फॉर्मेलिटीज़ के हिसाब से हमें लिकर लाइसेंस और अ, कुछ भी अगर noise policies, report policies, smoking and alcohol permits even compulsory ये सब ये सब रहता है।
ఓకే, ఇక్కడంటే టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టారు, అవన్నీ వాళ్ళు చదువుతారు. ఓకే, ఇక్కడంతా మీరు పర్మిషన్ ఇచ్చారు, ఇక్కడ వరకు ఓకే. కానీ అక్కడ వాళ్ళు లిక్కర్ పార్టీని చేసుకుంటూ ఉన్నారు అనుమతి లేకుండా. మీరు ఎట్లా మరి దాన్ని యాక్సెప్ట్ చేశారు?
మనం एक्सपेक्ट चाहिए, हम परमिशन नहीं देते हैं। वो अ, अभी हमारे पास है, लेके आएंगे बोल के ब- बताए थे, तो उसी के हिसाब से हम जस्ट मतलब
అడిగారా వాళ్ళని? అంటే పర్మిషన్ ఉందా అని చెప్పేసి వాళ్ళని అడిగారా మీరు?
పర్మిషన్ ఉంది, అస్- ఇస్తాం అనుకుని చెప్పారు.
ఓకే, రైట్. మొత్తానికి అది పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ మెహబూబ్ పేరుతో ఒక ఇక్కడ బుకింగ్ చేసుకోవడం జరిగింది, ఎవరైతే బిగ్ బాస్ ఫేము. ఆ తర్వాత థర్టీ మెంబర్స్తో థర్టీ టు ఫార్టీ మెంబర్స్తో ఈ పార్టీకి అటెండ్ అవుతారని చెప్పేసి ఉండడం జరిగింది. కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేశారు. అయినప్పటికీ వాళ్ళు లిక్కర్కి సంబంధించినటువంటి ఆ లైసెన్స్ ఏవైతే ఉంటాయో ఆ లైసెన్స్ని వీళ్ళు చూపించలేదని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఆ రిసార్ట్కి సంబంధించినటువంటి యాజమాన్యం ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్తున్నటువంటి వర్షన్గా చెప్పుకోవచ్చు. కానీ మొత్తంగా ఒకవైపు నగర శివారులో ఏవైతే ఫామ్ హౌస్లు కావచ్చు, రిసార్ట్స్ కావచ్చు, వీటి మీద ఫోకస్ ఎక్కువగా చేసినట్టుగా తెలుస్తోంది. అనుమతి లేకుండా ఎవరైనా లిక్కర్కి సంబంధించి పార్టీ నిర్వహిస్తే మాత్రం వాళ్ళ మీద ఖచ్చితంగా కేసులు నమోదు చేస్తామంటూ కూడా ఒకవైపు ఎక్సైజ్ అధికారులు చెప్తూ ఉన్నారు. దీని మీద ఒక ఇద్దరి మీద కేసు నమోదు చేశారు. ఒకవైపు ఆ రిసార్ట్కి సంబంధించినటువంటి మేనేజర్తో పాటుగా మెహబూబ్ సోదరుడైనటువంటి శుభాన్ అలీ మీద మాత్రం ప్రస్తుతం కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. జర్నలిస్ట్ రాజుతో కలిసి జ్యోతి, టీవీ నైన్, ఈ యొక్క రిసార్ట్ నుంచి హైదరాబాద్.